ఆయన పేరు వినగానే ప్రముఖ వార్తాపత్రిక ఈనాడు అందరికీ గుర్తుకు వస్తుంది. అంతేకాదు ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ సిటీని స్థాపించిన చరిత్ర రామోజీరావు సొంతం. వ్యాపార రంగం నుంచి సినిమా, మీడియా రంగం వరకు రామోజీరావు తన ముద్ర వేశారు. రామోజీరావు జీవిత ప్రయాణంపై డిడి యాదగిరి ప్రత్యేక కథనం.
రామోజీరావు కృష్ణా జిల్లా పెదపారుపూడిలో 1936 నవంబర్ 16న జన్మించారు. గుడివాడలో విద్యాభ్యాసం కొనసాగింది. రామోజీరావుకు వ్యాపార రంగంపై అత్యంత ఆసక్తి ఉండేది. చిరు ఉద్యోగిగా తన ప్రస్థానం మొదలుపెట్టిన ఆయన మొదటగా ఒక చిన్న అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో ఆర్టిస్టుగా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించాడు. కొంతకాలం పాటు ప్రకటన రంగంలో పనిచేసిన రామోజీరావు 1962లో హైదరాబాద్ నగరానికి వచ్చారు. 1962 అక్టోబర్లో మార్గదర్శి చిట్ ఫండ్ సంస్థను స్థాపించారు. ఈ సంస్థ ఏర్పాటు రామోజీ జీవితంలో కీలక మలుపు అని చెప్పవచ్చు. 1969లో అన్నదాత పత్రికను ప్రారంభించారు. రైతు సమస్యలు, వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి ప్రత్యేకంగా ఈ పత్రికలో ముద్రించేవారు. ఆ తర్వాత ఆగస్టు 10, 1974న విశాఖపట్నంలో రామోజీరావు ఈనాడు పత్రికను స్థాపించారు. అతి తక్కువ కాలంలోనే ఈ పత్రిక సంచలనాలను సృష్టించింది. ప్రాంతీయ దినపత్రికల చరిత్రలో ఈనాడు సరికొత్త అధ్యాయానికి, నవశకానికి నాంది పలికింది. సినీ ప్రేమికుల కోసం రామోజీరావు సితారా పత్రికను ప్రారంభించారు. చతుర, విపుల మాస పత్రికలను కూడా తీసుకొచ్చారు. ప్రియా ఫుడ్స్తో పాటు 1990లో రామోజీ ఫిల్మ్ సిటీ వేదికగా ఈనాడు జర్నలిజం స్కూల్ను కూడా ప్రారంభించారు. 1995 ఆగస్టులో తెలుగు ప్రేక్షకుల కోసం ఈటీవీని ప్రారంభించారు. వేల మంది నటీనటులను బుల్లితెరకు పరిచయం చేసిన రామోజీరావు తక్కువ సమయంలోనే జాతీయ స్థాయి నెట్వర్క్గా ఈటీవీని విస్తరించారు. ప్రతిక్షణం ప్రపంచ వీక్షణం పేరిట 13 భాషల్లో వార్తలు అందించిన రామోజీరావు ఈటీవీ ఆధ్వర్యంలో పలు ప్రాంతీయ ఛానళ్లను ప్రారంభించారు. బుల్లితెర ప్రపంచంలో కొత్త ఒరవడిని సృష్టించారు. లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారు. ఉషా కిరణ్ మూవీస్ అనే చిత్ర నిర్మాణ సంస్థను స్థాపించి సినిమా నిర్మాతగానూ మారారు. 1984లో శ్రీవారికి ప్రేమలేఖ చిత్రంతో ప్రొడ్యూసర్గా ప్రయాణాన్ని మొదలుపెట్టారు. సుదీర్ఘమైన ప్రయాణంలో రామోజీరావు 70కి పైగా సినిమాలను నిర్మించారు. అందులో తెలుగు చిత్రాలతో పాటు తమిళం, కన్నడం, మలయాళం, హిందీ, బెంగాలీ సినిమాలు కూడా ఉన్నాయి. నిర్మాతగా రామోజీరావు ఎంతో మందిని ఇండస్ట్రీకి పరిచయం చేశారు. అదే సమయంలో ఎన్నో ఘనతలను, అవార్డులను, రికార్డులను సొంతం చేసుకున్నారు. ఆయన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం 2016లో పద్మవిభూషణ్ పురస్కారాన్ని సైతం అందించింది.
బహుముఖ ప్రజ్ఞ, కఠోర సాధన ఇవే రామోజీరావు అస్త్రాలు. కొత్త దారులు సృష్టించడం రామోజీరావు నైజం. రైతు బిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా రాణించి మీడియా సామ్రాజ్యంలో మొఘల్గా కీర్తించబడ్డారు. తెలుగువారి హృదయాల్లో చెరగని ముద్ర వేసిన రామోజీరావుకు డీడీ యాదగిరి న్యూస్ ఘన నివాళి అర్పిస్తోంది. Bureau report, Doordarshan news.